పంచుకున్న పప్పు బెల్లాల రుచి మర్చిపోయి పచ్చిమిర్చి బయట పెట్టిండు అన్నట్టు కొందరు దోస్తుగాళ్ళు కలిసి ఉన్న రోజులు మంచిగానే ఉంటారు. తేడాలు రాగానే ఒకని సీక్రెట్లు ఇంకొకడు బయటేస్తుంటాడు. గసొంటి సీక్రెట్లు బయట పెట్టే రేడియోలు మన దోస్తులు అలా మస్తు మంది ఉంటారు కదా. కలిసి ఉన్నప్పుడు కడుపులో దాచుకుంటారు, కయ్యం కాగానే దయ్యం అయిపోతారు. అగో అసొంటి ముచ్చట్నే అయింది ఇద్దరు దోస్తుల నడుమ. దోసుకున్న దాంట్లో పంపకాల తేడాలు వచ్చి జైల్లో చిప్పకూడు తినేటట్టు చేసుకున్నారు చూడురి. దోస్తులు దోస్తులే మచ్చలేని దోస్తులే అన్నట్టు ఇద్దరు కూడి మంచిగా ఊర్లోనే ఉన్న పెద్ద మనిషి ప్రసాదరావు అనేట ఆయన ఇంట్లో ఎనభై వేల ఇలువ కల్లా ఎల్ఈడి టీవీ కొట్టేసిర్రు. ఇంట్లో దొరికిన పైసలు ఎత్తుకపోయారు. ఏడాది తర్వాత ఇద్దరు దోస్తుల నడుమ లొల్లైంది. కథ మీకు అందులోకెళ్ళి ఒకడు పోయి దోసుకున్న ఇంటి ఆయనకు ముచ్చట చెప్పిండు. ఆయన పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెట్టిండు. అట్లా ఇద్దరు తోడు దొంగల భాగోతం బయటపడ్డది.
ఇస్సాక్ అనే అతను ఫోన్ చేసి, మేము ఇద్దరం కలిసి దొంగతనం చేసామండి, అబద్ధం నేను చెప్పలేనండి, మిమ్మల్ని చూసి మీ మంచి మంచితనానికి మీరు రండి అంటే ఇవాళ మేము వచ్చాం.
ఖమ్మం జిల్లా వైరా మండలం పూసలపాడు అనే ఊర్లైంది కథ. చెరుకుపల్లి ప్రసాద్ అనే పెద్ద మనిషి సర్కారు కొలువు చేసి రిటైర్ అయిండట. నిరుడు ఇదే నెలలో ఊరికి పోయినప్పుడు అదే ఊర్లో ఉంటున్న ఈసాకు సాయి అనే ఇద్దరు దోస్తుగాళ్ళు ఈ పెద్ద మనిషి ఇంట్లో జొర్రి ఎల్ఈడి టీవీ చేతికి దొరికిన నగదు పైసలు ఎత్తుకొని పోయిరట. ఇక ఇంట్లో దొంగలు పడి టీవీ ఎత్తుకపోయిరని పెద్ద మనిషి కేసు కూడా పెట్టిండట అప్పట్లో పోలీస్ స్టేషన్కి పోయి. ఇక దొరకని పూలు దేవుని కర్పణం అన్నట్టు పోలీసు వాళ్ళు ఆ కేసును లైట్ తీసుకున్నారు. కొట్టేసిన టీవీలో ఇక సినిమాలు సీరియళ్ళు చూసుకుంటా పైసలను వంచుకొని సంతోషంగా ఉండే వీళ్ళ నడుమ తేడాలు వచ్చినాయట. జవడం పుట్టింది. నన్నే చీటింగ్ చేస్తావారా, నీకు ఎట్లా కోటింగ్ ఇప్పిస్తానో చూడు అనుకుంటా అప్రూవర్గా మారిపోయిన ఇంకోడు జరిగిందంతా పోయి పెద్ద మనిషికి చెప్పిండు. పెద్ద మనిషి పట్టరాని కోపంతో పోలీస్ స్టేషన్ కురికిండు. ఇక ఈ సంగతి చెప్తే పోలీసు వాళ్ళు అప్పుడొచ్చి టీవీని పోలీస్ స్టేషన్కి కేసు కప్పారు. ఇద్దరు దోస్తుగాళ్ళ మీద కేసు రాసి లోపటేసిర్రు.
ఈ సాయి అనే వ్యక్తికి ఇషాక్ అనే వ్యక్తి ఈ టీవీని దొంగతనం చేసి అమ్మినాడని చెప్పేసి ఈ సాయి అనే వ్యక్తి తెలియజేయడం జరిగింది. దొంగ ప్రాపర్టీ కొన్నప్పటికీ నేరమే కాబట్టి సాయిపై మీద కూడా కేసు నమోదు చేయడం జరుగుతుంది. ఇద్దరి మీద ఆల్రెడీ కేసు ఉన్నది కాబట్టి విచారణ జరుపుతున్నాం.
షేర్ఖాన్ల లెక్క ఫీల్ అయిపోయి టీవీని దోషి అన్నీ షేర్ చేసుకున్న దోస్తులు షేర్ కాడ తేడాలు వచ్చి ఏ ఇంట్లో దోషిరో ఆ ఇంటి ఓనర్ తోటే కంప్లైంట్ పెట్టించే. ఇగో చూసిరా, ఈగో పంచాయతీ ఇద్దరు దోస్తులను ఇట్లా ఇడగొట్టింది అన్నట్టు.